Hi, hello, welcome to hashtag. నా పేరు జకీర్. నెక్స్ట్ ఎలక్షన్స్లో అంటే 2028 అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఇప్పటి నుంచే సిద్ధం కావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. బహుశా 5వ తేదీన జరిగే క్యాబినెట్ సమావేశంలో కూడా ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, అలాగే ఏవైతే స్పిల్ ఓవర్ ఉన్నాయో కొన్ని ఇష్యూస్ కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, లేకుంటే ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సిన ఇతర బకాయిలు కావచ్చు, వీటన్నిటిపైన కూడా 5వ తేదీన జరిగే క్యాబినెట్ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. The same time Congress party మళ్ళీ అధికారంలోకి రావడానికి సంబంధించి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటి నుంచే కసరత్తు చేస్తున్నట్టు మనకు కనిపిస్తుంది, మనకు అటువంటి సమాచారం అందుతుంది. సో దీంట్లో కీలకమైన ఏంటంటే ఒక 45 సీట్లు అత్యంత కీలకమైన సీట్లుగా భావిస్తున్నారు. 45 and 46 in and around. ఈ 46 సీట్స్ ఏంటంటే, ఒకటి మనం 2023 ఎలక్షన్స్లో ఒక్కసారి బ్రేకప్ తీసుకుంటే మనం Congress పార్టీ గెలిచింది 64 అండ్ బీఆర్ఎస్ పార్టీ వచ్చేసి 39, తర్వాత బీజేపీ 8 అండ్ ఎంఐఎం 7. ఇది స్థూలంగా, అండ్ సిపిఐ 1. ఓకే, 1. సో ఇక్కడ చూడండి, Congress party 64, BRS 39 and BJP 8, MIM 7. ఇది 2023 ఎలక్షన్ సంబంధించిన రిజల్ట్స్ అంటే ఫలితాలు. సో Congress పార్టీ అధికారంలోకి వచ్చింది. సిపిఐ పార్టీ Congress పార్టీకి సపోర్ట్గా ఉన్న కారణంగా ఇక్కడ నంబర్ని మనం యాడ్ చేయాలి. అంటే 65, ఆల్రెడీ 65 Congress పార్టీకి 65 మంది బలం ఉంది అసెంబ్లీలో. అయితే ఈ 65 మందితో పాటుగా బీఆర్ఎస్ నుంచి గెలిచిన 39 మందిలో 10 మంది ఇందులో చేరారు. సో 10 మంది చేరినప్పుడు ఇప్పుడు ఇక్కడ నంబర్ ఎంత అవుతుందంటే ఆల్మోస్ట్ 75 అవుతుంది. ఓకే, సో 75. ఈ 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా చేరిన కారణంగా ఇప్పుడు Congress పార్టీ బలం అవుట్ ఆఫ్ 119కు గాను ఇప్పుడు టోటల్గా 75 మెంబర్స్ ఉన్నారు. సో ఎంఐఎం పార్టీకి 7 ఉన్నారు అండ్ మన బీజేపీకి 8 అండ్ బీఆర్ఎస్లో 39లో ఒక సీట్ కోల్పోయింది. ఇది కంటోన్మెంట్ సీటుకు ఉప ఎన్నిక జరిగితే ఆ సీట్ను Congress కైవసం చేసుకుంది. కనుక ఇక్కడ -1 తీసుకుంటే టోటల్ 39 వీళ్ళు, 38 ఉన్నారు వీళ్ళు. ఇప్పుడు నేను చెప్పదలుచుకునేది ఏంటంటే దీంట్లో ఏ సీట్లు కీలకంగా Congress పార్టీ భావిస్తోంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఛాలెంజ్గా తీసుకుంటున్నారనే దానికి సంబంధించిన ఒక చర్చ అనండి, సమీక్ష అనండి, ఇంకోటి అనండి. ఏంటంటే అది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఉన్న సీట్లు 38 సీట్స్ అండ్ ప్లస్ బీజేపీకి సంబంధించి 8 సీట్లు, అంటే నేను ఇక్కడ 46 సీట్లు. ఓకే, అయితే దీంట్లో 10 మంది Congress కు వెళ్ళిపోయారు కనుక అయితే 28ని తీసుకోవచ్చు. కానీ Congress అంటే 10 మంది 38 నుంచి 10 మంది వెళ్ళిపోయారు కాబట్టి 28 ఉన్నారు. 28 ప్లస్ 8 అంటే బీజేపీ అంటే 36 అవుతున్నారు. కానీ నేనేమంటున్నానంటే బీఆర్ఎస్ పార్టీ తరపున గెలిచిన వాళ్ళు Congress పార్టీలో వచ్చినప్పటికీ కూడా ఆ సీట్లలో కొంత పూర్తి స్థాయిలో మనం సంపూర్ణంగా నమ్మకం పెట్టుకోవడానికి వీల్లేదన్న అంచనాలు కూడా ఉండి ఉండాలి Congress నాయకత్వానికి, అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి. కనుక ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం ఆలోచిస్తున్నాడంటే ఇప్పుడు 38 బీఆర్ఎస్ గెలిచిన సీట్లు, అట్లాగే బీజేపీ గెలిచిన సీట్లు, సో 40 సీట్స్, 6 సీట్స్ వీటి మీద ఫోకస్ పెట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారు. చూడండి, అంటే మనం ఎట్లా గెలిచాం, 64 సీట్స్ గెలిచాం. సో 64లో మేబీ ఒక 10-15 అటు ఇటుగా ఏదైనా కోల్పోయే పరిస్థితులు ఏర్పడ్డా కూడా, సో రిమైనింగ్ ఈ 46 సీట్స్ అపోజిషన్ పార్టీస్ ఏవైతే వాళ్ళకు ఉన్నాయో బీజేపీ అండ్ బీఆర్ఎస్ కలిపితే 46 సీట్స్, ఇందులో 10 ఓకే డౌట్ఫుల్ కేసెస్ అవి, అంటే 10 మంది చేరినా కూడా వాళ్ళు మళ్ళీ గెలుస్తారా లేదా అనే అనుమానాలు కొన్ని ఉన్నాయి అన్న కారణంగానే నేను ఈ నంబర్స్ చెప్తున్నాను. అయితే 46 లేదా 36 what ever. So ఈ సంఖ్య అంటే అరౌండ్ 36 to 40 seats పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా ఫోకస్ పెట్టడం కనిపిస్తోంది. ఈ మొత్తం బీజేపీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహిస్తున్న చోట Congress పార్టీకి సంబంధించిన సమర్థులను అక్కడ ఇన్ఛార్జీలుగా నియమించాలని, అట్లాగే Congress పార్టీకి సంబంధించిన నాయకత్వాన్ని అక్కడ పెద్ద ఎత్తున అంటే అక్కడ దాన్ని సమర్థ నాయకత్వాన్ని అక్కడ అందించాలని, ఆ పర్టికులర్ అపోజిషన్ పార్టీ రిప్రజెంట్ చేస్తున్న చోట్ల ఖచ్చితంగా మనం ఈసారి పాగా వేయాలని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుకుంటున్నట్టుగా తెలుస్తోంది. అంటే ఆయన ఇప్పటి నుంచే 2028 ఎలక్షన్స్ ఇంకా చాలా సమయం ఉంది, బట్ ఇప్పటి నుంచే 2025 జూన్ నుంచే ఆయన ఇటువంటి యాక్షన్ ప్లాన్ ఒకటి తయారు చేస్తున్నట్టుగా మనకు తెలుస్తోంది. Thank you very much.